ఏమండి, నాకు డౌట్ అండి, పెళ్లి చూపులకి అబ్బాయిలు ఎందుకు వెళ్తారండి, అమ్మాయిలు ఎందుకు వెళ్ళరు? అమ్మాయిలు జర్నీ చేస్తే మేకప్ పోతుంది కదా మళ్ళీ.
పెళ్లి కొడుకు జడుచుకుంటాడేమో అని వెళ్ళర్లే అన్నాడు.
ఓ అవునా, ఏంటి?
సర్లే కానీ నాకు ఒక డౌట్ ఉంది, ముందు ఇది చెప్పు అన్నాడు. ఏంటండి అది అన్నాను.
అవును, రాత్రి ఏంటే సరిగ్గా అర్ధరాత్రి పూట లేచి
తింటున్నావు అన్నాడు. అదా, మీకు తెలియకుండా డైటింగ్ చేద్దామని.
రాత్రి ఒక్క చపాతీనే తిన్నానండి. నేను కళ్ళు ఎంత గట్టిగా మూసుకొని నిద్రపోదామని ట్రై చేసినా నువ్వు మర్చిపోయావు, నువ్వు మర్చిపోయావు, నువ్వు మర్చిపోయావు అంటూనే పదే పదే గుర్తు చేస్తూనే ఉందండి. ఎవరే? అదేనండి నా మనసండి. దానికి ఎంత సర్ది చెప్పినా వినదే. వద్దే బాబు నన్ను వదిలే అని ఎంత బ్రతిమాలినా వినలేదండి. అస్సలు నన్ను నిద్రపోనిస్తేగా ఆఖరికి దాని మాటే నెగ్గించుకుంది.
అందుకే మళ్ళీ రెండు చపాతీలు అన్నం తినేసి పడుకున్నానండి అన్నాను.
నాయమ్మే, నేను సడన్ గా చూసి నీ ఒంట్లో దెయ్యం దూరిందేమో అనుకున్నాను. అంత తిండి మీద నిగ్రహం లేని నువ్వు డైటింగ్ చేస్తావా? ఇంక నువ్వు డైటింగ్ చేసినట్టే తగ్గినట్టే అన్నాడు. లేదండి, చూసుకోండి, ఈ రోజు నుండి అస్సలు తినను.
తల్లి నీకు ఒక దండం, డైటింగ్ చేయక్కర్లేదు, ఏమీ వద్దు అన్నాడు.
ఆ చీకట్లో నిన్ను అలా చూసి తట్టుకోవడం నా వల్ల కాదు. అస్సలే నా గుండె అంతంత మాత్రమే, భయపడి చస్తున్నాను అన్నాడు.
ఈ అంటే ఆకలిని అదుపు చేయలేకపోతున్నానండి అన్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.